పరములడగ కే వసగే దేవుడవు నీవయ్యా వసగే దేవుడవు నీవయ్యా పరములడగ కే వసగే దేవుడవు నీవయ్యాభునై సాయి పాదాల పై బాలనాభునై సాయి పాదాల పై బాలనా గోటినై ద్వారకమాయి జ్యోతినై ధార కామాయిలో వెలగనామూలు మనిషిగా మామధ్యన నీవు మామూలు మనిషిగా మా మజ్జన నీవు మామూలు మనిషిగా మా మధ్యన నీవుంటూ మమతలే పంచుకుంటూ తోడు నీడగా మమతలే పంచుకుంటుతో ఉంటు మమతలే పంచుకుంటు తోడు నీడగా మమతలే పంచుకుంటు తోడు నీడగా ఉండు సాయి పాదాలపై వాలై సాయి